హాయ్ అండి. చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారండి, ఎందుకు మేఘన వీడియోస్ పెట్టడం లేదని అంటున్నారు. ఇక వాళ్ళ కోసం అయితే మేము వీడియో తీయాలని మీ ముందుకైతే వచ్చామండి. ఎందుకంటే ఎక్కువ మంది అయితే చాలామంది అంటున్నారు రోజు పెట్టే వీడియోస్ బోరింగ్ వీడియోస్, ఎప్పుడు చూసినా కుకింగ్ వీడియోస్, లేకపోతే చేనికి పోయి ఆ పొలం వీడియోస్ అవే పెడుతున్నారని చాలామంది అయితే అంటున్నారు. కానీ చాలామంది మేము ఈ పద్నాలుగు రోజులు ఈ మధ్య గ్యాప్లో యూట్యూబ్లో వీడియోస్ అయితే పెట్టలేదండి. ఈ పద్నాలుగు రోజుల గ్యాప్లో చాలామంది అయితే కామెంట్లు అయితే చేస్తున్నారు. మా ఫ్యామిలీని ప్రేమించే వాళ్ళు చాలామంది అయితే మేఘన రీజన్ చెప్పు, మేఘన ఎందుకు వీడియోస్ పెట్టడం లేదని అంటున్నారు. వాళ్ళ కోసం అయితే మీ ముందుకైతే వచ్చామండి చెప్పడానికైతే. ఎందుకంటే అంటే పొలంలోకి చాలా ఖర్చు, అంటే అప్పు చేసి ఎక్కువ అప్పు చేసి ఆ ఖర్చు అయితే ఆ పొలానికి అయితే పెట్టినామండి. అందుకు ఇక యూట్యూబ్లో చాలామంది ఇలా అంటున్న కొద్దీ ఇక వీడియోస్ ఎందుకు అటు యూట్యూబ్ ఎందుకు చే చేయడం, ఇక ఇక పొలానికి వెళ్ళి అదన్న పని అవుతుందని ఇటు కాక అటు కాక అవుతుంది, పొలానికి అయితే వెళ్ళాలి, గడ్డి బాగా అయింది అని మేమైతే చేనులోకి అయితే వెళ్తున్నామండి. ఇక ఎందుకంటే అటు కాక అంటే వీడియో షూట్ చేయాలి, తర్వాత ఎడిట్ చేయాలి, దాన్ని అప్లోడ్ చేయాలంటే చాలా టైం అయితే ఖర్చు, అంటే అటు ఎక్కువ అయితే యూట్యూబ్లో చాలా కష్టపడాలి కదండి. ఒక యూట్యూబర్ యూట్యూబర్కే మాత్రమే తెలుసండి అది కష్టం విలువ. యూట్యూబ్ చేసే వాళ్ళకి యూట్యూబర్కే తెలుసు ఆ కష్టం. ఎందుకంటే అటు కాక ఇటు కాక అయిపోతుందని మా పని. అందుకు మేము డిసైడ్ అయ్యి మేమైతే ఎక్కువ మేము అప్పు చేసి ఆ పొలం చేస్తున్నాం కదండి, అక్కడే మేము కొద్దిగా పెడుతున్నామండి. వెళ్ళి కష్టపడి అయితే పని చేస్తున్నాము అక్కడ. అందుకోసమే మేము ఇన్ని రోజులైతే వీడియోలు తీయలేదండి. ఇక చాలా టైం వేస్ట్ అవుతుంది అని. కానీ చాలామంది మమ్మలను మా ఫ్యామిలీని ప్రేమించే వాళ్ళైతే మేఘన రీజన్ అన్న చెప్పు, డైలీ పెట్టు మేఘన అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక వాళ్ళ కోసం అయితే వీడియోలు అంటే ఒక వెయ్యి వెయ్యి మంది మమ్మల్ని చూసిన వాళ్ళ కోసమైనా మేము వీడియోలు తీయడానికైతే వీడియోలు అనేవి తీస్తామండి. వెయ్యి కంటే తక్కువ వస్తే మాత్రం యూట్యూబ్ని వదిలివేయాలనుకుంటున్నాము. అంటే ఇటు కాక అటు కాక అవుతుంది మా పని అని. అందుకోసం ఇక మేము దా కొద్దిగా అటువైపే ఉంచుతున్నాము, పొలం వైపే కొద్దిగా కష్టపడుతున్నామండి. ఇక మీకు అంటే వ్యూస్ వస్తే మాత్రం తప్పకుండా మేము డైలీ షూట్ చేసి కొద్దిగా కష్టపడతాము. యూట్యూబ్లో యూట్యూబ్లో కూడా మేము కష్టపడాలనుకుంటున్నాము, కానీ వ్యూస్ వస్తేనే మాత్రమే. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు కావాలండి. మీరు ఎప్పుడు మా మమ్మలను అభిమానిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మేమైతే ఈరోజు ఇంకా చేనులోకి వెళ్ళాలండి. అందుకోసం అయితే మేము టిఫిన్ రెడీ చేసాము. బోరింగ్ అనుకునే వాళ్ళు ఇక డైలీ ఇవేనా అని అనేవాళ్ళు, ఇక ఇక మేమైతే అలాంటి కామెంట్లను అయితే చూడము. మీరు సపోర్ట్ చేసి మీరు పెట్టండి అంటే మేము తప్పకుండా డైలీ అనేది పెడుతూ ఉంటామండి యూట్యూబ్లోకి వీడియోలు అనేవి. మాకు ఎంత కష్టమైనా అటు ఇటైతే యూట్యూబ్లో కష్టపడతామండి. అంటే ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు వీడియో షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలంటే. ఇక దా అందుకోసం ఏం పక్కన పిల్లలు ఉంటారు, పిల్లల్ని ఇంకా మా హర్ష స్కూల్కి వెళ్తున్నాడు, కానీ మామూలుని ఇంకా చేనులోకే తీసుకెళ్తున్నామండి. అందుకు కొద్దిగా కష్టాలు కష్టం అవుతుంది, అందుకు పెట్టలేకపోయామండి, వీడియో షూట్ చేయలేకపోయాము. కానీ మీరు సపోర్ట్ చేసి కామెంట్ అయితే చేశారనుకోండి, మేము వీడియో షూట్ చేయి మేఘన డైలీ అంటే మేము డైలీ తప్పకుండా అనేది వీడియో అనేది పెడతామండి. మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మేము చేను చేనికి వెళ్ళడానికైతే పొద్దున్నే ఇక టిఫిన్ అనేది తయారు చేశానండి. ఇక రండి, మే నేనేం కూర చేశానో చూపెడతాను. ఫ్రెండ్స్, నేనైతే అన్నం కూర వండేసాను. పిల్లలు పిల్లలు నేనైతే తినేసాము. ఇక కూర అయితే అలచంతకాయ బీరకాయ అయితే చేశానండి. చూడండి, టిఫిన్ అయితే పెడతానండి.
మీరు తింటారా?
పెట్టు.
బీరకాయ బొబ్బరికాయల అమ్మ తెచ్చిచ్చింది.
అమ్మ ఇచ్చిందా?
బాగుందా?
బాగానే ఉంది. హర్ష ఎటుపోయిండు? హర్ష
హర్షన హర్ష అటు బయటికి వెళ్ళిండు ఆడుకోవడానికి.
స్కూల్కి టైం అయిపోయింది మరి. రెడీ చేసినావా తన్ని?
రెడీ చేసిన.
అమలు పువ్వులు తెంపినావా? అవి మంచిగా ఉంది ఒకటి
బాలే ఉంది.
పెట్టుకో మరి, జడకు పెట్టుకోవా?
ఇక్కడ పెట్టాలా? ఉంది ఆగు, నీకు పెట్టు. అయ్యో కూలుని జాతా ఆమె ఇది గలా రే గలా రేనా देखो क्या बाऊ है।
వద్దది ఒకటి సరిపోదా? సరిపోద్ది ఒకటి సరిపోద్దా అమలు? ఇప్పుడు బాగుంది. Bye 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 Ammulu,
ఇక bye ఇక బాయ్ అబ్బా
bye
juice क्या
bye. ఎడిపోతావు? బాయ్ చెప్తున్నావు. ఏ అమ్ములు, ఎక్కద్దు అక్కడ, ఎక్కద్దు, కింద పడతావు. దా ఎక్కకు. ఇడదా మరి అక్కడెక్కడ ఎక్కుతున్నావు అమ్ములు?
నాకు बहुत
దిగు, దిగుదా, దా రా.
రా. <laughs> నన్నే రామంటుంది. ఏయ్.
पूरा सुन्नी वाटा पूरा वाटर.